సాహితీ మిత్రులకు నమస్కారం. Kanthi Nalluri కథల ఛానల్కు సుస్వాగతం. అత్యాచారం అంటే ఏంటమ్మా? అదొక అవమానం, హింస. అలా అయితే నేను పెళ్ళైనప్పటి నుంచి ఈ అవమానాన్ని, హింసను భరిస్తున్నా. ఎవరో ముక్కు మొహం తెలియనివాడు నాకు క్లోరోఫామ్ ఇచ్చి నన్నేదో చేశాడని మీరంతా బాధపడుతున్నారు. కానీ నా మెడలో తాళి కట్టిన హక్కుతో ఇతను ఎన్నిసార్లు అదే అవమానానికి, అదే హింసకు గురి చేస్తే మీరెందుకు పట్టించుకోలేదు? నాకైతే ఎవడో నాకేమాత్రం సంబంధం లేనివాడు నన్ను పెట్టిన బాధ కంటే నన్ను అర్థం చేసుకోవాల్సినవాడు, నా మనసును పట్టించుకోవలసినవాడు, నా జీవితంలో సగభాగం కావాల్సినవాడు పెట్టిన బాధే ఎక్కువ అనిపిస్తుంది. వాడెవడో, వాడి నుంచి నేనేం కోరుకోలేదు. కానీ ఇతని నుంచి నేనెన్నో కోరుకున్నాను. కోరుకున్నవేవీ ఇవ్వలేదు. వద్దనుకున్న బాధను మాత్రం ఇచ్చాడు. వాడెవడో, వాడికి నా ఇష్టాయిష్టాలు తెలియదు. తెలిసే అవకాశం వాడికి లేదు. తెలుసుకునే ప్రయత్నం చేయలేదు. వాడే కాదు, ఇతను నా ఇష్ట ఇష్టాలను తెలుసుకునే ప్రయత్నం చేయలేదు. తెలిసిన ఇష్టాయిష్టాలను, నాకు నేను చెప్పుకున్న ఇష్టాయిష్టాలను ఇతనెన్నడూ పట్టించుకోలేదు. వాడు ఇతను కూడా నన్ను మనసున్న మనిషిగా కాక శరీరంగానే చూశారు. స్త్రీని విలాస వస్తువుగా చూసే సమాజంలోనే అత్యాచారాలు ఉంటాయని మా పద్మ చెప్పేది. అలా అనుకుంటే నన్ను వాడు ఇతను కూడా విలాస వస్తువుగానే చూశారు. అమ్మా, నాకేదో అవమానం జరిగిందని మీరంతా బాధపడుతుంటే, నాకే కాదు మీకు కూడా ఏదో అవమానం జరిగినట్టు బాధపడుతుంటే ఇన్నాళ్ళు ఎంత అవమానాన్ని భరిస్తున్నానో అర్థమైంది నాకు. మీరంతా అవమానం అని భావిస్తున్నది నాకు మాత్రం పెద్ద గీత ముందు చిన్న గీతే అయింది. మీరు భావిస్తున్నంతగా ఆ అవమానాన్ని నేను భావించడం లేదంటే ఆ అవమానం నాకెంతగా అలవాటైనట్టు. అందుకే నేనిక ఇతనితో కాపురం ఊహించలేకపోతున్నా. రేణుక అలయాస్ మిడ్కో, చైతే, దమయంతి కథలు చదవండి. ప్రతి కథ కన్నీళ్లు తెప్పిస్తుంది.